ఓం శాంతి. JANAKI DADI CLASS. నూతన యుగంలోకి వచ్చేందుకు తయారై కూర్చుని ఉన్నారు కదా. పైకి వెళ్ళి మళ్ళీ క్రిందకి రావాలి. ఇక్కడ ఉన్నవన్నీ సర్దుకుని సమర్పణ అయితే సఫలమైపోయినట్లే. అందువలన ఇంకా చేసేది ఏదీ లేదు. కనుక ఇప్పుడు మనమందరం ఫ్రీగా ఉన్నాం కదా. సమర్పణ అనగా నాది అంటూ ఏదీ లేదు. ఇంకా ఏమైనా మిగిలి ఉంటే అవి కూడా సర్దుకోండి. వీలైనంత సఫలం చేసేయండి. ఈ మూడు పనులు మీ తెలివితో చేయాలి. ఈ తెలివినైతే బాబా ప్రతి ఒక్కరికి ఇచ్చారు. కనుక ఆ తెలివితో మంచి కర్మలు చేసి తల్లిదండ్రుల ఆశీర్వాదాలు తీసుకోండి. పిల్లలు తల్లిదండ్రుల ఆశీర్వాదాలు తీసుకునే విధంగా తల్లిదండ్రులు ఉండాలి. ఎటువంటి లౌకిక అలౌకిక కర్మలు చేయాలి అంటే వాటి వలన ఆశీర్వాదాలు ప్రాప్తి అవుతూ ఉండాలి. ఎవరైతే ముగ్గురు తండ్రులు అనగా లౌకిక, అలౌకిక, పారలౌకిక తండ్రులు తెలుసుకున్నారో వారు అన్నీ తెలుసుకున్నట్లే. ప్రవృత్తి మార్గంలో ఉండేవారు లోక మర్యాదలను, మోహాన్ని వదిలేశారు అంటే వారి నంబర్ చాలా శ్రేష్టంగా ఉంటుంది. తండ్రికి అన్ని ప్రకారాల పిల్లలు కావాలి. కుమారులంటే ఎలా ఉండాలి? మాతలంటే ఎలా ఉండాలి? శివశక్తులు ఎందుకంటే కంబైన్డ్గా ఉన్నారు. సోదరులు అంటే మహావీరులు. నేను మీ వాడిని, అందువలన మీరు దేని గురించి ఆలోచించకండి. కన్యలకు తమ హక్కు లభించినా మంచిదే, లభించుకున్నా మంచిదే. ఒకవేళ లభిస్తే దాన్ని సఫలం చేయండి. ఎవరికైతే సఫలం చేసే తెలివి ఉంటుందో వారు రాజాది రాజులుగా అవ్వగలరు. వేరే సేవ ఏమి చేయకున్నా ఉన్నది సఫలం చేయండి. ఇతరులతో చేయించండి. ఎవరిని ఏమి అడగకండి, ఎప్పుడూ అడగకండి. మాతృప్రేమలో దయ ఉంటుంది, సత్యత ఉంటుంది, ప్రేమ ఉంటుంది. అందుకే బాబా తల్లి రూపాన్ని ధారణ చేశాడు. బ్రహ్మ మనకు తండ్రే కాక తల్లి కూడా. చాలా ప్రేమ ఉంది, సత్యత ఉంది. ఆసక్తి వలన తండ్రి కళ్యాణకారి. వాస్తవానికి ఆత్మలందరూ సోదరులే, కానీ సేవలో మాతృప్రేమ కావాలి. ఆత్మిక దృష్టి కొరకు అందరూ సోదరులే. దృష్టి ఎలా ఉండాలి అంటే ఇతరులకు ఉదాహరణగా ఉండాలి. కనుక అతీతంగా అవుతే తండ్రి ప్రేమ అనగా ఈశ్వర్య ప్రేమ లభిస్తుంది. ఆ ప్రేమ స్వతహాగా ఇతరులకు లభిస్తుంది. కనుక నిర్మోహుల్గా, అతీతంగా, సాక్షిగా ఉంటే బాబా చేతలో ఉంటాడు.
పిల్లలైన మనం సత్యమైన వారం, పక్కాగా ఉన్నవారం. మనలో ఎక్కువ విభేదాలు లేవు. ఎందుకంటే ఒక్కరి శ్రీమతంని అనుసరించే వారం. అందరము ఒక్కటే. ఇందులో పురుషార్థ స్థితి వేరుగా ఉండరాదు. ఏ పని చెయ్యాలన్నా ఎలాంటి ఆటంకం లేదు. ఆటంకాన్ని మనమే సృష్టిస్తున్నాము. నిజానికి ఎలాంటి ఆటంకమూ లేదు. సత్యమైన హృదయంతో ఎవరైనా చూస్తే ఎవరూ ఎవర్ని అడ్డగించరు. అందువలన ఎలాంటి ఆటంకము లేనే లేదు. పురుషార్థంలో సత్యమైన హృదయం లేకుంటే చాలా సాకులు చెప్తారు. సాకులు కూడా తయారవుతాయి. అచ్చా, ఓం శాంతి.